నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ జలవనరులపై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోమవారం సమీక్ష నిర్వహించారు. సీఎం క్యాంపు కార్యాలయంలో సంబంధిత మంత్రులు, ఉన్నతాధికారులతో ఆయన ఈ సమావేశం చేపట్టారు. ఈ సమీక్షా సమావేశంలో పోలవరం సహా పలు ప్రాజెక్టుల పరిస్థితిపై చర్చించి కీలక ఆదేశాలు, సూచనలు చేసే అవకాశం ఉంది. ఈ సమావేశానికి జలవనరుల శాఖ మంత్రి Ambati Rambabu, chief secretary doctor K S Jawahar Reddy, జలవనరుల శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ తదితరులు హాజరయ్యారు. నాలుగేళ్ల పాలనలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యుత్ వ్యవస్థను నిర్వీర్యం చేశారని తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో చంద్రబాబు నాయుడు పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రంలో ఎండల తీవ్రత అధికంగా ఉన్న సమయంలో విద్యుత్ కోతలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఒకప్పుడు రాష్ట్రంలో భూముల విలువ అధికంగా ఉండేదని, పరిశ్రమలు వస్తే భూముల రేట్లు పెరగాల్సింది పోయి తగ్గుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి అసమర్థ పాలనతో అన్ని సమస్యలేనని చంద్రబాబు పేర్కొన్నారు.
ఎప్పుడు కూడా ఇంత అవినీతి పాలన, అసమర్థ పాలన, ఇంకొక పక్క నేరస్తుల పరిపాలన, ఇవన్నీ కూడా నేను ఎప్పుడూ చూడలేదు. ఏ ప్రభుత్వమైనా సరే వస్తే ఎన్నికల్లో చెప్పిన మాటల ప్రకారం పనులు చేయడమే కాకుండా ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలు పరిష్కారం చేస్తూ ప్రజల భవిష్యత్తు కోసం ఆలోచిస్తారు. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఏ మాత్రం లెక్క పెట్టుకోకుండా ఈరోజు మీరు చూస్తే దేశంలోనే ఏడు సార్లు కరెంటు ఛార్జీలు పెంచినటువంటి ప్రభుత్వం ఇది. విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం.
సంస్కరణల ద్వారా మిగులు కరెంటు సాధించడమే కాకుండా కరెంటు భారం పేద ప్రజల మీద పడకుండా ఆ రోజు మనం కార్యక్రమాలు చేశాం. ఈ వ్యవస్థని పూర్తిగా నాశనం చేశారు. ఆ కొండే అధికారులందరినీ మార్చారు. మళ్ళీ అదే అధికారిని తీసుకొచ్చి పెట్టుకున్నారు. కానీ ఈరోజు మన సమ్మర్లో చూస్తా ఉంటే కరెంటు కొరత, కరెంటు దొరకకుండా ఎక్కడికక్కడ ఈ ఎండలు ఒక పక్క ఉంటే కరెంటు లేకుండా బాధపడే పరిస్థితి వచ్చింది. ఎక్కడ చూసినా అవినీతి, మీటర్ల దగ్గర నుంచి సోలార్ ప్లాంట్ల పెట్టడం దగ్గర నుంచి ఎక్కడ చూసినా అవినీతి చేసి ఆ అవినీతి అంతా పేద ప్రజలపైన వేసే పరిస్థితికి వచ్చారు.
ఓటు కోసం రాజకీయాలు ప్రజాస్వామ్యానికి అతిపెద్ద ప్రమాదమని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. రాష్ట్రంలో పాలన గాడి తప్పిందని, యువతను నిర్వీర్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాకినాడ వారాహి యాత్రలో భాగంగా ప్రజలను ఉద్దేశించి నిన్న ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో ఓటు బ్యాంకు చుట్టూ పాలన సాగుతోందని, అభివృద్ధి విషయాన్ని పక్కన పెట్టేశారని విమర్శించారు. మేటి సమాజ ఆవిర్భావం కోసం పార్టీ స్థాపించారన్నారు. గతంలో ప్రత్యేక హోదా కోసం పోరాటం చేస్తున్న సమయంలో కాకినాడ ప్రజలు తనకు అండగా నిలిచిన తీరు మర్చిపోలేనన్నారు. ఇక్కడి వారు తలుచుకుంటే రాష్ట్రానికి ఉజ్వల భవిష్యత్ అందించగలరని పవన్ కళ్యాణ్ ఉద్ఘాటించారు. నాయకులు సరిగా లేకపోతే ప్రజాస్వామ్యం అస్తవ్యస్తమయ్యే ప్రమాదం ఉందని పవన్ అన్నారు.
రోజు మన ఇంట్లో నుంచి బయటకు వెళ్తే క్షేమంగా తిరిగి రావాలనుకుంటాం, ఉపాధి అవకాశాలు రావాలనుకుంటాం. ఇవన్నీ ఏమి లేకుండా నాయకులు వారి స్వలాభాన్ని చూసుకుంటే ఏ స్థాయిలోకి వెళ్ళిపోద్ది అనేది రిటైర్మెంట్ హెవెన్ హెవెన్ అయిన కాకినాడ నిన్న జనవాణి కార్యక్రమంలో అనేక పిటిషన్స్ తీసుకుంటా ఉంటే ఎన్ని సమస్యలు బయటకు వచ్చినాయి అంటే ఈ స్థానిక ఎమ్మెల్యే గురించి. ఈ స్థానిక ఎమ్మెల్యే మీద నాకు నిజంగా వ్యక్తిగతంగా ఎందుకు కోపం ఉంటుంది అంటే, నాకు రౌడీజం చేసేవాడు ఎవడైనా సరే, నేను ఎర్నెస్టో చెగువేరా, భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్ గురు, నేతాజీ, అంబేద్కర్ ఇలాంటి మహామహులను స్ఫూర్తిగా తీసుకొచ్చినవాడు. నన్ను పాలించాలనుకున్నవాడు నా ఎమ్మెల్యే గాని నా ముఖ్యమంత్రి గాని సగటు మనిషి కంటే నిజాయితీ పరుడై ఉండాలి.
ప్రభుత్వంపై అసత్య ప్రచారాలను ప్రచారం చేయడమే లక్ష్యంగా విపక్షాలు పనిచేస్తున్నాయని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ అన్నారు. తాడేపల్లి గూడెంలో సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండగా ప్రజా సంక్షేమ కార్యక్రమాలను సక్రమంగా అమలు చేయలేదన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తరువాత అన్ని వర్గాల ప్రజలకు పెద్దపీట వేస్తున్నారన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన యాత్రలో అసత్యాలను పదే పదే వల్లెవేస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారని విమర్శించారు.
నువ్వు తొమ్మిది నియోజకవర్గాలు నేను ఎంపిక చేసుకున్నావు వారాహి యాత్ర. ఈ తొమ్మిది నియోజకవర్గాల్లో ఏ సామాజిక వర్గీయులు ఎక్కువగా ఉన్నారన్నది అందరికీ తెలిసిన సత్యమే. దాని గురించి మనమేమి విపులంగా చెప్పక్కర్లేదు. అందరూ కూడా మన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని. చంద్రబాబు నాయుడుకి ఏదో రకంగా ఓట్లు వేయిందామన్న ప్రయత్నం అది సక్సెస్ అవుద్దా? చంద్రబాబు నాయుడు మాటిని నువ్వు ఇటువంటి ప్రయత్నం చేస్తే ఎందుకంటే నీ మాటల్లో క్లారిటీ లేదు, నువ్వు అయోమయంతో మాట్లాడుతున్నావు. మొన్న మాట్లాడిన దానికి, నిన్న మాట్లాడిన దానికి, ఇవాళ మాట్లాడిన దానికి సంబంధం లేని మాటలు మాట్లాడుతున్నావు. అక్కడే జనం నిన్ను పట్టేస్తున్నారు. ఒకసారి నాకు సీఎం అయ్యే సీన్ లేదు, నేను అలా సీఎం అవుతానంటావు. ఇవాళేమో నేను సీఎం అవుతానికి దేవుడి సాక్షిగా ప్రమాణం చేస్తానంటే ఎవరు సీఎం చే చేసేది ఎవరు? నువ్వు ఇప్పుడు వరకు నీ అంగీకారం లేక బాబు ప్రజలందరూ ఓట్లు మానేస్తారు నీకు. నువ్వు చెప్పే మాటలు ఉన్నాయంటే బేబే నాకు సీఎం చేయడం ఇష్టం లేదు, అందుకే నాకు జనం ఓటే లేదు, నేను సీఎం చేయడానికి ఇష్టపడితే వేసేద్దరు అన్నట్టుగా ఉన్నాయి నీ. అంటే ఎంత ఎంత తెంగరతనంతో నువ్వు రాజకీయాలు చేస్తున్నావు అన్నది మాకు సిగ్గుచేటుగా ఉంది.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలనను అంతమొందించడమే లక్ష్యంగా ప్రారంభమైన యువగళం పాదయాత్ర జన నీరాజనాల నడుమ ముందుకు సాగుతోంది. వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో నూట ముప్పై ఒకటవ రోజు లోకేష్ పాదయాత్రకు ప్రజల నుంచి వినతులు వెల్లువెత్తాయి. దారి పొడవునా వివిధ వర్గాల సమస్యలను వింటున్న యువనేత మరో ఏడాదిలో వచ్చే చంద్రబాబు ప్రభుత్వం అన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుందని భరోసా ఇచ్చి ముందుకు సాగుతున్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
రాష్ట్రంలో రైతు సంక్షేమం అట్టడుగుకు చేరిందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు ఆవేదన వ్యక్తం చేశారు. ఖరీఫ్ సీజన్ సమీపిస్తున్నా గతంలో పండించిన పంటలను ఇప్పటికే కొనుగోలు చేయడంలో ఎనలేని జాప్యం జరుగుతోందన్నారు. ఏలూరులో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఫసల్ బీమా వర్తింపులో తీవ్ర నిర్లక్ష్యం నెలకొందని, వెబ్సైట్లో ఆ వివరాలు ఇంకా అందుబాటులో లేకపోవడం శోచనీయమని సోము అన్నారు. పండించిన పంటను దాచుకోలేక, తక్కువ ధరకు అమ్ముకోలేక అన్నదాతలు పడుతున్న కష్టాలు వర్ణనాతీతంగా ఉన్నాయన్నారు. ధాన్యం సంచులను కూడా అందించలేని స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందని సోము వీర్రాజు విమర్శించారు.
ఈ రాష్ట్రంలో సమ్మర్ క్రాప్ దాన్ని కూడా సరిగా కొననటువంటి పరిస్థితి. రాబోయేటువంటి వర్షాకాలం పంటను కూడా ఇప్పటికి కూడా సరిగ్గా వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా, వర్షాకాలం పంటకి ఇన్సూరెన్స్ కూడా, ఫసల్ బీమా యోజన కూడా ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం యొక్క వెబ్సైట్ లో లేకపోవడం, రోడ్ల మీద ధాన్యం బరకాలు లేకపోవడం, సంచులు డైరెక్ట్ గా మనం వెళ్ళి చూస్తే ఎలకలు కొరికినటువంటి సంచులు, ఆ సంచులో ధాన్యం ఉండడానికి వీల్లేదు, పట్టడానికి వీల్లేదు. అయినప్పుడు కూడా అలాంటి సంచుల్ని ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం మనం ఎఫ్సిఐకి కలకత్తా నుంచి సంచులు కొని రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తాం కొత్త సంచులు. కానీ అన్ని చోట్ల కూడా పాత సంచులే. ఆ ఎఫ్సిఐకి ఇవ్వాల్సినటువంటి సంచులకు ముందు వలె పాత సంచులు ఇచ్చి సంచులు కుంభకోణం, రైతుకి ట్రాన్స్పోర్ట్ ఇవ్వకుండా కుంభకోణం, రైతుకి గిట్టుబాటు ధరకి ఇవ్వకుండా కుంభకోణం. వర్షం వస్తే మిల్లర్లకి, సివిల్ సప్లై అధికారులకి ఒక అదృష్టంగా మారిపోయింది. పదిహేను పదహారు వందల రూపాయలు కొనవలసినటువంటి ధాన్యం బస్తాని వెయ్యి నుంచి పన్నెండు వందల లోపల కొని రైతుకు నాలుగు వందల కోట్ల రూపాయల నష్టం.
రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం పలు దోపిడీ నిర్ణయాలతో ప్రజల సంపదను కొల్లగొడుతోందని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విష్ణువర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం తొమ్మిదేళ్ల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా బహిరంగ సభలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విజయవాడలో ఈ రోజు ఆయన మీడియాతో మాట్లాడుతూ రేపు అనంతపురంలో కిరణ్ కుమార్ రెడ్డి, రాజమహేంద్రవరంలో సోము వీర్రాజు, అరకులో దగ్గుబాటి పురంధరేశ్వరి సభల్లో పాల్గొంటారని తెలిపారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ప్రకృతి వనరులను కూడా దోచేస్తూ కొత్త విధానాన్ని అమలు చేస్తోందన్నారు. ఇసుక, కంకర, గ్రానైట్, ఇతర ముడి సరుకు వసూళ్లను ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టిందన్నారు. వనరులను కాపాడాల్సిన ప్రభుత్వమే వాటిని దోపిడీ చేయడం సరికాదన్నారు. లోపభూయిష్ట విధానాలపై ప్రభుత్వం వెంటనే వివరణ ఇవ్వాలని విష్ణువర్ధన్ రెడ్డి డిమాండ్ చేశారు.
భారతీయ జనతా పార్టీ తొమ్మిదేళ్ల పాలన సందర్భంగా రాష్ట్రంలో ప్రతి జిల్లాలో బహిరంగ సభలు జరుగుతున్నాయి. ఇరవై ఆరు బీజేపీ పార్లమెంటు జిల్లాలు, రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు పార్లమెంటుల్లో ఈ బహిరంగ సభల్లో కేంద్ర మంత్రులు, అదేవిధంగా కేంద్ర పార్టీ జాతీయ నాయకులు, మాజీ ముఖ్యమంత్రులు, ఎంపీలు, ఇతర రాష్ట్ర నేతలు పాల్గొంటారు. ఐదు జిల్లాల్లో బహిరంగ సభలు జరిగాయి. పెద్ద ఎత్తున ప్రజల నుంచి స్పందన వస్తుంది. రానున్న రోజుల్లో ఇరవై ఐదు తేదీ లోపల అన్ని జిల్లాల్లో జిల్లా స్థాయి బహిరంగ సభలు నిర్వహించడం జరుగుతుంది. రేపు కిరణ్ కుమార్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి అనంతపురంలో, సోము వీర్రాజు గారు రాష్ట్ర అధ్యక్షులు రాజమండ్రిలో, వారితో పాటు ఇతర నేతలు కూడా వివిధ జిల్లాల్లో పాల్గొంటారు. ఈరోజు అఖిల భారత బీజేపీ ప్రధాన కార్యదర్శి పురంధరేశ్వరి గారు కూడా అరకులో జరిగేటువంటి బహిరంగ సభలో పాల్గొంటారు. ఇది పార్టీకి సంబంధించిన తొమ్మిది సంవత్సరాల విజయాలకు సంబంధించి జరుగుతున్న కార్యక్రమం.
ఆంధ్రప్రదేశ్లో ఎండల తీవ్రత కొనసాగుతున్నందున రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పిల్లల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఒంటిపూట బడులు మరో వారం పొడిగించింది. ఈ నెల ఇరవై నాలుగు వరకు ఒంటిపూట బడులు కొనసాగుతాయని పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. జూన్ పన్నెండున రాష్ట్రంలో పాఠశాలలు పునః ప్రారంభమైనప్పటికీ ఎండలను దృష్టిలో ఉంచుకుని ఈ నెల పదిహేడు వరకు ఒంటిపూట బడులు జరపాలని నిర్ణయించారు. ఇప్పటికీ ఎండలు తగ్గకపోవడంతో తాజాగా పొడిగింపు నిర్ణయం తీసుకున్నారు. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు తరగతులు నిర్వహించనున్నారు.
ఇది అన్ని ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలలకు వర్తిస్తుంది. ట్రైన్స్ సౌత్ ఈస్టర్న్ రైల్వేలోని ఖరగ్పూర్ బాద్రక్ సెక్షన్లో జరుగుతున్న ట్రాక్ పునరుద్ధరణ పనుల కారణంగా ఆయా మార్గంలో నడిచే రైళ్లను అధికారులు రద్దు చేశారు. నిన్న షాలీమార్ హైదరాబాద్, సత్రగచ్చి తిరుపతి, గౌహతి సికింద్రాబాద్, హౌరా పుదుచ్చేరి, చెన్నై సెంట్రల్ సత్రగచ్చి, మైసూర్ హౌరా రైళ్లు రద్దు కాగా ఈరోజు తిరుపతి సత్రగచ్చి, సికింద్రాబాద్ అగర్తలా, ఎర్నాకుళం హౌరా రైళ్లను రద్దు చేసినట్లు అధికారులు వెల్లడించారు. ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయంలో ఆషాఢమాసం సారి ఘనంగా ప్రారంభమైంది. తొలి రోజు వైదిక కమిటీ సభ్యుల చేతుల మీదుగా అమ్మవారికి ఆషాఢమాసం సారి సమర్పించారు. మేళ తాళాలతో మంగళ వాయిద్యాల నడుమ కనకదుర్గ నగర్ నుంచి భారీ ఊరేగింపుగా అమ్మవారికి వైదిక కమిటీ సభ్యులు సారెను సమర్పించారు. వారాహి నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, చలిమిడి, చీర, జాకెట్ను అమ్మవారికి సమర్పించడం జరిగింది. దేశం సస్యశ్యామలంగా ఉండి పాడి పంటలతో అభివృద్ధి చెందేందుకు ఆషాఢమాసం సారను సమర్పిస్తామన్నారు. ప్రతి ఏడాది ఆషాఢమాసంలో శాకంబరి ఉత్సవాలను నిర్వహిస్తారు. జూలై ఒకటి, రెండు, మూడు తేదీల్లో ఇంద్రకీలాద్రిపై శాకంబరి ఉత్సవాలు జరగనున్నాయి. వివిధ శాఖలతో మూడు రోజుల పాటు దుర్గమ్మ దర్శనం ఇవ్వనున్నారు. ఈ ఆషాఢ మాసంలో హైదరాబాద్ మహంకాళి అమ్మవారి బోనాల కమిటీ అమ్మవారికి బంగారపు బోనం సమర్పించారు.
కలియుగంలో దుర్గానామం ఉచ్చరింపబడే చోట సకల దుర్గతులన్నీ కూడా నివారణకి సద్గతులు కలుగుతాయి అని చెప్పి మనకి పురాణాది వేద శాస్త్రాలన్నీ కూడాను తెలుస్తున్నాయి.
ఏ పెద్ద నీ లోగో కనబట్లా.
అటువంటి మహోన్నత క్షేత్రం ఈ విజయవాడ పట్టణానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంద్రకీలాద్రి పర్వతం. ఇంద్రకీలాద్రి పర్వతం మీద యుగ యుగాలుగా వెలసినటువంటి దుర్గామాతకు అనేకానేకమైనటువంటి ఉత్సవాలు చేస్తూ లోకక్షేమం కోసం చేయడం జరుగుతున్నది. అటువంటి దీంట్లో మనకి ఈ కాలచక్రంలో నాలుగు రకాలైనటువంటి నవరాత్రాలు ఉన్నాయి. మొదటిది చైత్రమాసంలో వసంత నవరాత్రోత్సవము, తర్వాత ఈ ఆషాఢ మాసం ప్రారంభంలో వారాహి నవరాత్రోత్సవము, మరి శరన్నవరాత్రి ప్రారంభంలో శరన్నవరాత్రి ఉత్సవాలు, మరి మాఘమాస ప్రారంభంలో శ్యామలా నవరాత్రి ఉత్సవాలు, ఇట్లాగా నాలుగు రకాలైనటువంటి ఉత్సవాలు మనం జరుపుతున్నాం. ఇప్పుడు ఇవాల్టి నుంచి నెక్స్ట్ మంత్ పదిహేడో తారీఖు వరకు మనకి ఈ ఆషాఢ మాసము, ఈ ఆషాఢ మాసం అంతా కూడాను వారాహి నవరాత్రోత్సవ మాసము. ఈ మొదటి తొమ్మిది రోజులు కూడాను అమ్మవారికి సర్వశక్తి స్వరూపిణి, సర్వరూప స్వరూపిణి అయినటువంటి ఆవిడికి వారాహి మంత్రాలు అవన్నీ కూడాను ఉపాసన చేసి అర్పణ చేయడం జరుగుతుంది.
ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతూ కోట్లాది రూపాయల మట్టిని అక్రమంగా మట్టి మాఫియా తరలిస్తున్నా మామూళ్ల మత్తులో అధికారులు చర్యలు తీసుకోవడంలో నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. గుడివాడ మండలంలోని చిరిచింతల పంచాయతీ చెరువులో వైసీపీ నేతలు అడ్డగోలు అక్రమ మట్టి తవ్వకాలు జరుపుతున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధుల తీరు పట్ల సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తమకేం సంబంధం లేదంటూ చేతులెత్తేస్తున్నారు పంచాయతీ రెవెన్యూ అధికారులు. జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసేందుకు గ్రామస్తులు సిద్ధమవుతున్నారు. వైఎస్ వివేక హత్య కేసులో ఎంపీ అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ను రద్దు చేయాలంటూ సునీతారెడ్డి వేసిన పిటిషన్పై విచారణ జూలై మూడవ తేదీకి వాయిదా వేసింది సుప్రీంకోర్టు. తదుపరి విచారణ కోసం సీజేఐ బెంచ్ ముందు లిస్టు చేయాలని ఆదేశిస్తూనే ప్రతివాదులకు సోమవారం నోటీసులు జారీ చేసింది. కాగా వైఎస్ వివేక హత్య కేసులో ఎంపీ అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ను రద్దు చేయాలంటూ సునీతారెడ్డి చేసిన పిటిషన్పై justice Suryakant, justice M M Sundaresh నేతృత్వంలోని బెంచ్ నేడు విచారించింది. గత వాదనల సందర్భంగా సునీతారెడ్డి వేసిన పిటిషన్పై సీబీఐకి నోటీసులు ఇచ్చేందుకు బెంచ్ నిరాకరించింది. ఇక ఈ పిటిషన్లో ప్రతివాదులైన సీబీఐ, అవినాష్లకు బెంచ్ నోటీసులు జారీ చేసింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.